ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి పునర్నిర్మాణానికి ఇలా శంకుస్థాపన చేస్తున్న భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ముఖ్యమంత్రి గారు అటెండ్ అవుతారు. ఎన్డీఏ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయడం కోసం 175 నియోజకవర్గాల నుంచి కూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రజలందరూ కూడా అటెండ్ అవుతున్నారు. భీమవరం నియోజకవర్గం నుంచి సుమారుగా 2000 మందిని మేము కూటమి నాయకుల ఆధ్వర్యంలో ఈ రోజు అమరావతి బయలుదేరి వెళ్తున్నాం. దీనికి అధికారులు కూడా సహకరిస్తున్నారు. ఎందుకంటే మరి ప్రభుత్వంలోనూ ప్రజల్లోనూ అన్నింటిలో కూడా ఈ రాష్ట్రంలోనూ అధికారులు కూడా భాగస్వామ్యం కాబట్టి అధికారుల్ని, పార్టీల్ని, ప్రజల్ని అందరూ కూడా భాగస్వామ్యం చేసి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. రాబోయే రోజుల్లో భారతదేశంలోనే అమరావతి అంటే ఒక అగ్ర రాజధానిగా మరి పేరు పొందే విధంగా మరి ఈ రోజు ప్రజలందరూ ఆశీర్వాదం తీసుకుంటూ ఈ కార్యక్రమం చేస్తానని చెప్పి సందర్భం తెలియజేసుకుంటూ మరి ప్రజలందరూ కూడా సుఖంగా వెళ్ళొచ్చి మేము అందరూ కూడా కార్లతో వెళ్తున్నాం. సుమారుగా 100 కార్లు, 20 బస్సులు భీమవరం నియోజకవర్గం నుంచి వెళ్తున్నాయి. అందరూ కూడా ప్రభుత్వ రామాంజనేయులు గారు, కేంద్ర మంత్రి శ్రీనివాస వర్మ గారు, సీతారామ గారు, అందరూ మీ నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి అయ్యి దిగ్విజయంగా పూర్తి చేసి వస్తాం కోసం అందరూ కూడా సమయంతో చేసి బయలుదేరుతున్న సందర్భం తెలియజేస్తున్నాం.